ఎందుకు ఈ విషయాలు క్లియర్గా చెప్తున్నానంటే, దేవుని ఆశీర్వాదాలు మన వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటాయి. అందుకే మన వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలి జాగ్రత్తగా, బుద్ధులను సరిచూసుకోవాలి జాగ్రత్తగా, క్యారెక్టర్ని దిద్దుకోవాలి జాగ్రత్తగా. ఓ తల్లి నా దగ్గరకు వచ్చింది, అని వీడి కోసం ప్రార్థన చేయన్నయ్యా అంది. ఏమ్మా అన్న, చండాలంగా తిడుతున్నాడు అన్నయ్య అంటుంది. బండ బూతులు మాట్లాడుతున్నాడు అంట వాడు, బండ బూతులు మాట్లాడుతున్నాడు అన్నయ్య, వీడి కోసం ప్రార్థన చేయండి. నేను అమాయకంగా ప్రార్థన చేయనుగా, ఏమని చేయమంటా ఉన్నా, వాడు బూతులు మానుకోవాలని చేయన్నయ్య అంది. పాప ఆ పిచ్చి తల్లి ఇక్కడ ఎక్కడో ఉండే ఉంటుంది. నేను అడిగే ఒక మాట, అమ్మా అబద్ధం ఆడకుండా నిజం చెప్పు అన్నా. ఏమిటి అన్నట్టు క్వశ్చన్ మార్క్ ముఖం వేసుకొని నాకు వెళ్ళి చూసింది. నేను అడిగా, నువ్వు మీ ఆయన తిట్టుకుంటారా లేదా అన్నా. తిట్టుకుంటాం అన్నయ్య. మరి లేకపోతే వాడికి ఎక్కడి నుంచి వస్తాయమ్మా? వాడికి ఎక్కడి నుంచి వస్తాయి? నువ్వు మాట్లాడే మాటల్లో 4, ఏది నువ్వు 10 మాట్లాడితే నీ మాటల్లో 4, వాళ్ళ అయ్య మాట్లాడే మాటల్లో 4, మీ ఇద్దరు చెరు 10 మాట్లాడుకుంటే ఇద్దరి దగ్గర నుంచి చెరు 4 తీసుకొని ఒక 8 కలిపి మీకు రివర్స్ చేస్తున్నాడు వాడు. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? దీని ఆరంభం ఎక్కడుంది? మామిడికాయల తోటలో ఓ చిన్నోడు ఈ చొక్కాలో మామిడికాయలు 4 వేసుకొని నిలబడ్డాడంట. తోటోడు వచ్చి పట్టుకున్నాడు. ఎరా మామిడికాయలు దొంగతనం చేస్తావా వెధవా, కష్టపడి మేము వ్యవసాయం చేసుకుంటుంటే నీకేం అర్థం కావట్లేదని పట్టుకున్నాడు. పట్టుకొని నువ్వు ఫలానా వాళ్ళ అబ్బాయి కాదు, పద మీ నాన్నకు అప్పచెబుతా నిన్నానంటే వాడు అడుగు లేచి ఎవరు అన్నాడు. మీ నాన్నకు అప్పచెబుతా నీ అంత తేలుస్తా అన్నాడు. దానికి ఇంటికి ఎందుకు, అదిగో చెట్టు మీద ఉన్నాడు అన్నాడంట. ఆ దరిద్రుడు ఆ చెట్టు మీద చచ్చాడు, వాడేస్తేనే ఇంకో తీసుకుంటున్నా. కొంతమంది తండ్రులు వచ్చి నాకు చెబుతారు, పిల్లలు బొత్తిగా చెడిపోయారు అన్నయ్య, బొత్తిగా చెడిపోయారు అన్నయ్య. ఈయన పెద్ద మనిషి, ఆ దరిద్రానికి పునాదేసిందే ఈయన. నిజం నేను చెబుతున్నాను, నిజం చెప్తున్నానండి. ఇప్పుడు వాడు బూతులు తిట్టాడంటే ఎవరి ఫలం అది? మూలం ఎక్కడి నుంచి? తల్లిదండ్రులు. వాళ్ళు విశ్వాసులై ఉండి పచ్చి కూతలు కూస్తా ఉంటే పిల్లలు నేర్చుకొని మాట్లాడుతూ ఉన్నారు. అదే తల్లిదండ్రులు స్తోత్రాలు చెప్పి భక్తులై ఉంటే వాడు కూడా హల్లెలూయా స్తోత్రం అంటాడు, ఎప్పుడు ఏసే పాటలు పాడతాడు. ఇక్కడ మూలాలు జాగ్రత్తగా ఉండాలి.
తల్లిదండ్రులు బ్యాడ్ క్యారెక్టర్లో ఉన్నారనుకో, తప్పుడు నడతలో ఉన్నారనుకో, తప్పుడు జీవిత విధానంలో ఉన్నారనుకో, గ్యారంటీగా చెప్తా నీ పిల్లలు భ్రష్టు పడతారు. నాదేముందిలేని ఇప్పుడు ఒళ్ళుపై తెలియకుండా కొవ్వెక్కించేష్టాలు చేస్తే ఏమనుకోవద్దు, నన్ను తిట్టుకుంటే తిట్టుకోండి పర్వాలేదు, దేవుడు నన్ను దీవిస్తాడు, ఏం పర్వాలా. ఇప్పుడు ఏం అర్థం కాకుండా ఏముందిలేని కాస్త పొంగులు ఉంటాయి కదా, కాస్త పొంగులు, ఆ పొంగులను బట్టి ఒళ్ళుపై తెలియకుండా విచ్చలవిడి జీవితానికి అలవాటు పడి పిచ్చి చేష్టాలు చేస్తే రేపు నెత్తి నోరేసి కొట్టుకోవాల్సి వచ్చింది, కుయ్యో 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 అని. ఎందుకో తెలుసా? నీ క్రియల ఫలం రెట్టింపై నీ మీదకి వచ్చింది. ఎన్ని రెట్లు వచ్చిందో కూడా తెలియదు. ఏముందిలే ఇప్పుడు నన్ను ఎవరు అంటారులే, నా భార్య ఏమంటదిలే, నా భర్త ఏమంటాడులే, మా తల్లిదండ్రులు ఏమంటారులే, వాళ్ళు ఏమంటారులే, వీళ్ళు ఏమంటారులే అని విచ్చలవిడి జీవితానికి దేవుడిని ఎరిగి వాక్యాన్ని ఎరిగి కూడా నువ్వు అడుగులేస్తే పాపం దాగదు, దాని ఫలితం ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. అది పిల్లల మీద కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది.